హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి మా ఇంట్లో పూరి చేశాను. చూడండి ఏ విధంగా వచ్చినో, సేమ్ మన హోటల్లో ఏ విధంగా వచ్చినాయో అదే విధంగా వచ్చినాయండి. మా పిల్లలు పూరి చేయమంటే చేశాను. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో చేసుకునేదే ఇది, కామన్గా అందరి ఇంట్లో చేసుకునేది, మాకు తెలియదా అనుకుంటారు. కాకపోతే అందరికీ పూరీలు ఒకే విధంగా పొంగేయవండి. కొంతమందికి అయితే పూరీలు గట్టిగా కూడా వస్తాయి. ఈ చేసే ప్రాసెస్లో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా పూరీలు బూరెల్లాగా పొంగుతాయండి. చూడండి ఏ విధంగా పొంగుతున్నాయో, కంటికైతే చాలా ఇష్ చాలా అంటే చాలా బాగున్నాయి. సేమ్ మన హోటల్లో ఏ విధంగా వచ్చినాయో అదే విధంగా వచ్చినాయండి. పిల్లలైతే పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. మనం అప్పటికప్పుడు ఇట్లా పూరీలు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఏ విధంగా వచ్చినాయో, చాలా అంటే చాలా స్మూత్గా వచ్చింది. ఇది ప్రతి అందరికీ తెలిసిన విషయమే. ఇది నూనె ఐటెం అంటారు కదా, కాకపోతే మనం ఎప్పటికీ ఇంట్లో చేసుకోము కదండి. ఎప్పుడో ఒకసారి పండుగలకు అకేషన్కు తప్ప ఎప్పుడైనా తినాలనిపిస్తే చేసుకుంటాం. టూ డేస్ త్రీ డేస్ కాంచెలి ఒకటే వానలు పడుతున్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి వేడి వేడిగా మా పిల్లలు ఇలా పూరి చేయమంటే ఈ విధంగా చేసి పెట్టాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెండు వేలతో చుంచితే చునుగుతున్నాయండి. చాలా స్మూత్గా వేడి వేడి పూరీలలో ఇట్లా పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి అనుభూతి ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను కిరాణా షాపులో ఉన్న పూరీల పిండి తెచ్చానండి. చూడండి, ఇందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను, కొంచెమే ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే మనం చేసేది ఆయిల్లో కాబట్టి ఇందులో బాగా వేసుకోలేదు, లైట్గా వేసుకున్నాను. వేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా కలిపి పెట్టుకున్నానండి. దీన్ని నైటు కలిపి పెట్టుకున్నానండి. దీన్ని నైట్ కలిపి పెట్టుకొని పొద్దుగాల చేసుకుంటే ఈ విధంగా సేమ్ మన హోటల్లో చేసేవారు కూడా ఈ విధంగా నైట్ పిండిని కలిపి పెట్టి మార్నింగ్ చేస్తారు. అందుకే ఆ విధంగా పూరీలు బాగా పొంగుతాయి. అందుకే అందరు ఇష్టంగా హోటల్ పూరీలు అంటే చాలా ఇష్టంగా తింటారు. అదే ప్రాసెస్లో మనం కూడా చేసుకుంటే ఈజీగా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి. ఇక చూడండి పిండి ఎంత స్మూత్గా ముద్ద ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా ముద్దలాగా చేసుకున్నాను. ఎంత స్మూత్గా ఉంది చూడండి పిండి నైట్ కలిపి పెట్టుకున్నాను కాబట్టి. మనం మార్నింగ్ కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ కూడా దీన్ని పిసుకొని ఒక మూడు నాలుగు గంటల సేపు పిసుకొని పక్కకు పెట్టి పిండి కలుపుకొని పక్కకు పెట్టుకొని చేసుకుంటే కూడా సేమ్ ఈ విధంగానే పూరీలు పొంగుతాయండి. బాగా మధ్య రకం కాకుండా, బాగా పలచగా కాకుండా, బాగా మందం కాకుండా మిడిల్ మధ్య రకంగా ఈ విధంగా చేస్తే మనం నూనెలు వేయంగానే పూరీలు ఈ విధంగా పొంగుతాయండి, బూరెల్లాగా పొంగుతాయి. మనం కాలుస్తా అంటే సంబరం అనిపిస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చినాయో, చూస్తా అంటేనే చాలా సంబరం అనిపిస్తుందండి. ఈ విధంగా మీరు ఎంతమంది ఈ విధంగా రౌండ్గా చేస్తారో, కొంతమందికి రొట్టెలైనా పూరీలైనా ఇట్లా రౌండ్గా చేయడం రాదు కదా, ఎంతమంది రౌండ్గా చేస్తారో, ఎవరు కొంచెం అటు ఇటు అని చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఖచ్చితంగా పూరీలు చేసుకొని తినండి. ఈ విధంగా కలిపెట్టుకొని ఈ విధంగా చేసుకొని తింటే మనకు సేమ్ ఈ విధంగానే వస్తాయి. చూడండి, చూస్తా అంటేనే చాలా బాగా అనిపిస్తుంది, తిన్నంత బరాబరి అనిపిస్తుందండి. వేడి వేడి పూరీలల్లా మనం చికెన్ అయినా మటన్ కన్నా ఇంకా పప్పు పప్పు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అనుభూతి ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చినాయో చెప్పండి. మనం పూరి వేయంగానే ఈ విధంగా రొట్టె అందులో వేయంగానే ఇట్లా గంటతోని అటు ఇటు దాని మీద వేడి వేడి నూనె కూడా పోస్తే ఒకేసారి ఇట్లా పొంగుతుందండి. ఎందుకంటే మనకు సరిపడా ఆయిల్ లేనప్పుడు, కొంచెం అడుక్క ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఇట్లా ఇట్లా ఫ్రెష్ చేస్తూ దాని మీద వేడి వేడి నూనె పోస్తే కూడా ఈ విధంగా పొంగుతుందండి. మనం ఆయిల్ మన ఇంట్లో అప్పటికప్పుడు మన స్వచ్ఛమైన ఆయిల్ తీసుకొని చేసుకొని తింటాం కాబట్టి చాలా హెల్తీ అండి. ఆయిల్ కూడా మనం ఎప్పటికీ యూజ్ చేయం కదా, ఎప్పుడో ఒకసారి ఆయిల్ ఫుడ్ తింటాం కాబట్టి ఏం కాదు. పూరి అంటే ఇష్టం ఉండని వారు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి పూరి అంటే ఇష్టమే. ఇక చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా చూస్తా అంటేనే చాలా బాగా వచ్చింది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇలాంటి పూరీలలో వేడి వేడిగా మనం పప్పు పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో చేసుకునేదే. వర్షం పడుతుందని ఇంట్లో మా పిల్లలు స్కూల్కి వెళ్ళి రావంగానే వేడి వేడిగా తింటారని ఈ విధంగా చేసి రెడీ చేసి పక్కకు పెట్టుకున్నానండి. వాళ్ళు రాగానే మనం ఇందులో హాట్ బాక్సులు వేసుకుంటే కూడా పూరీలు వేడిగా ఉంటాయి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. నేను చేసే వీడియోస్ అప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మరెన్నో వీడియో కోసం మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.